వైఎస్సార్ కడప జిల్లా కడప నగరం రామకృష్ణానగర్లో గత మూడు నెలల క్రితం వాటర్ ప్లాంట్ ఎదురుగా ఉన్న వీధిలో విద్యుత్ స్తంభం రోడ్డుకు అడ్డంగా ఉందని సంబంధిత అసిస్టెంట్ ఇంజనీర్ దృష్టికి తీసుకొచ్చిన ఇప్పటి వరకు మార్చకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని తక్షణమే అతన్ని ఉన్నతాధికారులు సస్పెండ్ చేయాలని సిపిఎం పార్టీ కడప కార్యదర్శి ఏ రామ్మోహన్ డిమాండ్ చేశారు గురువారం నాడు కడప నగరంలోని రామకృష్ణనగర్లో ప్రజా చైతన్య యాత్ర నిర్వహించారు ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కమిటీ సభ్యులు వెంకటేశ్వర్లు కామేశ్వరమ్మ కుమారస్వామి రెడ్డి రామకృష్ణారెడ్డి నరసింహ వెంకట సుబ్బయ్య స్పీకర్ పాటు స్థానిక ప్రజలు పాల్గొన్నారు అధికారుల వైఖరి పోల్లు మార్చే వరకు పోరాడ్ చాలే విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం సారీ చాలీ విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం సారి పోల్లు మార్చే వరకు పోరాడతాం పోల్లు మార్చేవారు అధికార నిర్లక్ష్యం సారి రోడ్డు మధ్యలో ఉన్న పోల్లు తక్షణమే ఆర్చారీ రోడ్డు మధ్యలో ఉన్న పోల్లు తక్షణమే ఆర్చారీ గప్ప నగరం రామకృష్ణ నగర్లో గత మూడు నెలల క్రితం వాటర్ ప్లాంట్ ఎదురుగా ఉన్న సందులో విద్యుత్ స్తంభం రోడ్డు కడ్డంగా ఉన్నది ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి సంబంధిత విద్యుత్ అసిస్టెంట్ ఇంజనీర్కి విజ్ఞప్తి చేశాం విజ్ఞప్తి చేస్తే పరిశీలిస్తామని చెప్పి రోజు చెప్తున్నారు ఏడీకి ఉత్తర్వులు పంపించాము అనుమతి రావాలని చెప్పి చెప్పారు కానీ ఇప్పటికీ మూడు నెలలు గడిచినా విద్యుత్ స్తంభాన్ని మార్చడానికి విద్యుత్ అధికారులు ముందుకు రాకపోవడం చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే ఈ రోడ్డుకు అడ్డంగా ఉండటం కారణంగా దారిలో తిరగడానికి ఈ మొత్తం దారి మూసేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు తక్షణమే విద్యుత్ అధికారులు పరిష్కరిస్తామని చెప్పి విద్యుత్ సిఈ నిన్న ప్రకటన చేశాడు కానీ ఇక్కడ ఉన్నటువంటి కింది స్థాయి అధికారులు మాత్రం సమస్యను పరిష్కరించడానికి ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు అనేక సార్లు విజ్ఞప్తి చేసినా స్పందించకపోవడం వల్లనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి మేము మళ్ళీ ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఆందోళన నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం మేము ఒకటే అడగదలుచుకున్నాం ఏ సమస్య వచ్చినా తక్షణమే పరిష్కరిస్తామని విద్యుత్ అధికారులు చేసిన ప్రకటన ఆచరణలో అమలు కావటం లేదు విద్యుత్ వేయి చాలా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం వహిస్తున్నాడు కాబట్టి మూడు నెలలు గడిచినా ఇక్కడ విద్యుత్ స్తంభాన్ని మార్చడానికి ఏమాత్రం శ్రద్ధ చూపని వేయిని తక్షణమే శాఖాపరమైన చర్యలు తీసుకుని అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ దీని కారణంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకొస్తే పట్టించుకోవడం అనేటువంటి సరైనది కాదు ఇంకొక దుర్మార్గమైన విషయం ఏంటంటే ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యక్తులు వెంచర్ వేసినటువంటి వాళ్ళు కానీ లేకపోతే అధికార పార్టీకి చెందినటువంటి బడా నాయకులు కానీ తమ పోల్ కానీ లేకపోతే ట్రాన్స్ఫార్మర్ కానీ మార్చాలంటే తక్షణమే స్పందించి గంటల వ్యవధిలోనే మార్చేటటువంటి అధికారులు సామాన్య ప్రజలకు సంబంధించినటువంటి రోడ్డు నివసించేటువంటి ప్రాంతంలో రోడ్డు ఒక అడ్డంగా ఉందని ఇప్పటికి చెబుతూ ఉంటే ఇప్పటి వరకు పట్టించుకోవడం కారణం ఏంటనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం బాగా లంచాలకు అలవాటు పడ్డటువంటి విద్యుత్ వేయి ఈ సమస్యను పరిష్కరించడానికి తీవ్ర నిర్లక్ష్యం చేస్తున్నాడు ఒక వారమ పది రోజులు మేము టైం ఇస్తున్నాం ఈ లోపు సమస్యని పరిష్కారం చేసి ఈ పోలు మార్చకపోతే విద్యుత్ ఏ ఏడీ ఆఫీస్ ముందర రామకృష్ణలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి ఆందోళన చేపట్టడానికి సంసిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈ రెండు డిమాండ్లని పరిష్కరించేంత వరకు మేము పోరాడతామని చెప్పి హెచ్చరిత చేస్తా ఉన్నాం